ఆ భోగమ కళావతి ఎవరికున్నది తెలివి కల్లది. రాజు ఇప్పుడు నా వశమైతండు గాని రాజుకో బిడ్డ ఉన్నది, రేపు మాపో వస్తే ఎట్లా? రాజును నాలుగు దింపుకోవాలనుకున్నది ఆ భోగమ కళావతి. పాపాత్మురాలు రంకు నెరిసింది. భోగందాన భోగందాని మొగుడు తెచ్చిందంటే వాడికి ఎక్కడ ఉంటది? మేడికి పూతుండదు, రాతికి చెమటుండదు, కోడికి పాలుండదు, భోగందాని ముండతనం ఉండదు. గోడకేసిన సున్నం వాకిట్లేసిన ముగ్గు భోగందానికి ఇచ్చిన పైస తిరిగి రాదు. రాజును మాయ చేసింది, మరుగు మందుల్లో పడగొట్టింది. ఆ భోగందాని మాటల పడి, భోగందాని మందుల్లో పడి ఆ భోగమ కళావతికి దక్షిణాది దిశ దావర్ల కోట ఆగో మొత్తం రాసిస్తున్నాడు మోహన్ రెడ్డి రాజు. సంతకం పెట్టిండు, మత్తు మందుల్లో పడ్డాడు. అది రాజుకున్న సొమ్ము మొత్తం దాని పేరు మీద రాసుకున్నది. ఇక దాని ప్రేమల పడ్డాడు, దాని మందుల్లో పడ్డాడు. మరుగు మందుల్లో పడ్డ మనిషి కథమైపోయిండు. ఈ భోగమది రాజును కుక్కం చేసింది, ఇంట్లో కూర్చుండబెట్టి రాజ్యం ఏలుతున్నదే కళావతి. రాజ్యం ఏలుతున్నదే కళావతి. ఒక్క రోజులైతే ఉన్నదే పోయవలారా, భోగందరి పాలాయనా వలారా, భోగందాని పాలైపోయింది దావర్ల కోట. రాజును కుక్కని వేసి పిచ్చివాడిని వేసి ఇంట్లో కూర్చుండబెట్టింది. ఊళ్ళో ప్రజలందరూ అయ్యో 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 మన రాజుని ఏకతి చేసిందో, దీని అవ్వ కడుపు కాల, ఏమన్నంటే మా రాజు మనల్ని బతకనిచ్చేటట్టు లేడు. పాపం బిడ్డను పాలు చేసిండు, భార్య చచ్చిపోయాక భోగంది మన్ను పాడుగాను మాయ చేసింది అనుకోని ఎవల సొమ్మాళ్ళు ఏలుకుంటారు, మనకేందరు ఎక్కడోళ్ళు అక్కడ ఊకుంటారు. భోగమది కళావతి రాజ్యం ఏలుతుంది. ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా అక్కడ 7 ఏళ్ల పిల్ల పోయి 16 ఏళ్ల పిల్ల అయింది అనురాధ. 24 ఏళ్ల పిల్లగాడు నిజమంత రాజయిండు. ఓ బామ అనురాధ అన్నాడంటే నువ్వు చిన్న పిల్లవు, నేను చిన్న పిల్లగాన్ని, మీ తండ్రి మీ తల్లి చచ్చిపోయిందన్న బాధలు మనం ఏమడగలేదు. మా అవ్వ నిన్ను సూటిపోటు మాటలతో ఎన్నో రకాల మాట్లాడుతుంది. వరకట్నం ఎదురా కొడుక, డబ్బు ఎదురా కొడుక అంటుంది. మీ తండ్రి బయటకు పోయి వరకట్నం అడుక్కుందాము, ఎంతో కొంత డబ్బు తెచ్చి మా అవ్వ ముఖం మీద వారవద్దాము అని ఆనాడు అనురాధను తోలుకొని అమ్మా నిజమంత రాజు దామర్ల కోటకు బయలుదేరిందే ఓ తల్లులారా.
ఇప్పుడే మా ఇంట్లో కూర్చుంది.
భార్య భర్తలు బయలుదేరి గుర్ర వేసుకొని ఎట్లా వస్తున్నారు?
బాగా తిడుతుంది
మల్లెలు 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 నాగ మల్లెలో యమ్మ తీగ మల్లెలో యమ్మ.
మామయ్య అదే అయ్యో మల్లెలు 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 మల్లెలు
నాగమల్లేరోయమ్మ తీగమల్లేరోయమ్మ
మల్లెలు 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 అయ్యో మడవ తంతులన్న వచన
నాగమల్లేరోయమ్మ
తీగ మల్లెలో ఇక్కడికి దగ్గరన్నరా
నాగమల్లేరోయమ్మ తీగమల్లేరోయమ్మ
దామరల కోట కాడరా
నాగమల్లేరోయమ్మ.
రాను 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 దక్షిణాది దిశ దామరల కోటకు వస్తా ఉన్నారమ్మో. దామరల కోట లోపల రాజుల కత్తిరి కాడ రాజు మోహనరెడ్డి రాజు లేకపోయానమ్మా. అయ్యో కత్తిరు వేడి కచ్చనా కచ్చేరి కాడికి ఎప్పుడు దాని వచ్చిండ్రో కచ్చేరి మీద మోహనరెడ్డి మహారాజు లేకపాయే.
అమ్మా బాలాయువరాని దేవి మా బాబు ఎక్కడున్నారు? మరి కత్తిరి కాడ లేక బాయనాని 16 ఏళ్ల బిడ్డ అనురాధదేవి. నాన్న మా బాబు కత్తిరి కాడ లేడు, మరి లోయిళ్ళ ఇట్లా ఉండవచ్చు, భవనాల వేడికి పోదామని. అమ్మా భవనాల వేడికన్నా
అయ్యో
భార్య భర్త దాన శాఖల కాడ బిడ్డ ఆ గొయ్యనాడు తలుపుల ముంగడ నిలవాడి మరి ఇంటికాడ తలుపులేస్తుంది. మా బాబు ఇంటున్నారు, మరి ఏ ఊరి కన్న వేయింది నా కన్న చుట్టాలు మా బాబుకి ఎవరున్నారు? అమ్మా తలుపులన్నా కొట్టవచ్చే ఆగో కన్న బిడ్డ అనురాధదేవి పాఠశాఖల తలుపుల గాడి కచ్చి టకటక కలుపులు కొడుతున్నది అనురాధదేవి. నానా మోహన్ రెడ్డి, నానా మోహన్ రెడ్డి రాజా,
కళ
మామయ్య
ఏమండి
ఎవరో పుచ్చగాలు వచ్చినట్టున్నారు చూడే.
నీ బుచ్చగల తండ్రికి నా ఏరిగి ఎండబెట్టి పుర్రు కొట్టి దమ్ము కొట్టి మందుకుండలలో వారవస్తే
నువ్వెవరకుండాలన్నా పోయి కానీ ఎవరో వాళ్ళు ఎవరో నానా నానా అంటారు. ఎవరో వాళ్ళు చూడు,
మరి ఎవరు కావచ్చునయ్యా?
చూడరాదే. నా గుత్తి గుత్తి తీసి నీ చేతిలో పెడితే కాదే.
ఏం గుర్తి?
తాళం చేతుల గుత్తిరా.
అయ్యో కొడుకు సిలువెక్కలే ఇంకా అది.
12 తాళాలుంటాయి గుత్తికి.
నానా మోహన్ రెడ్డి రాజా, మీ బిడ్డ అనురాధదేవి నచ్చింది.
అదిగో దానికే ఇచ్చిన బొడ్లు ఎక్కుకున్నది.
ఎప్పుడో సిలువెక్కవచ్చు.
నీ బిడ్డ అనురాధదేవి నచ్చిన బాపు. నానా బాపు ఎవరు లేరా ఇంట్లో?
ఏమైందే కళ? నా అవ్వ, నా దేవత,
మా బాబు ఏదో
లేదు నీ అవ్వంటే అయిపోయినా అది.
మా బాబు కళాకళ అంటే కలవలు.
ఇక్కడ
నీ బిడ్డను బిడ్డలో పెట్టపో. అందరు నన్ను చూసి నేర్చుకోర్రి. నా అవ్వ, నా దేవత, నా కళ, నా కళ నా జీవితంలో వచ్చిన కాంచెల్లో నా మనసు మొత్తం కలకల కలకల వెలుగుతుంది.
బాబు
ఎట్లున్నా ఎట్లా చేసి బుచ్చగాడంత బుచ్చం పెట్టనని కూడా మొదటికొచ్చి మా పాతాలు కొడుతుంది. ఇట్లా అట్లా
ఎవల జోలికి ఓకే నువ్వు. ఇగో
నేను ఎవరి తోలికి నా సౌతుల తోలికి
ఇగో సంసారం వెళ్ళి బతికిన లోకమే కాకులు. ఇగో పెళ్ళం పీసోడే, మొగడు పీసోడే, ఇవాళ సంసారం ఎటుపోతుందా అవ్వా అని ఇట్లా అంటారు. ఏ ఎల్లగొట్టి ఏదైనా వెళ్ళిపోయిన వారం అయిందనుకో, పిల్లం దావిడే మొగడు దావిడే, సంసారం ఎక్కడ ఉంటుందా అని అట్లా ఎత్తేస్తారు. లోకం బాధకేడు అనే లోకం కాకులు.
మందితోటి తెల్లగా తెల్లగా
ధనాలు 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 దంగకున్నా కానీ దాని కూరే మంచుకున్నది అన్నాడు నీ అసంటోడు.
మరి ఏందనుకుంటాను నా అవ్వ దేవతరా?
బాపు మోహన్ రెడ్డి రాజా ఎక్కడ నానా? రావే బాపు, నీ బిడ్డ నచ్చింది.
దట్ ఇక్కడ ఇక్కడ
ఎవరి నీ ముఖం పాడుగాను కదా
That is
that is
దేవి,
బాబు
ఏమండి?
నువ్వెందుకు వచ్చినావో దిక్కుమాల ముఖందానా?
గీళ్ళెవలే
నా దేవత, నా భార్య, నా బంగారం
బాబు నీ భార్య అంటే నువ్వేంది నానా?
అంటే నాకు పిల్ల ఉంటుందానే.
తల్లి చచ్చిపోంగి ఏమన్నది మనిషి?
నీ అవ్వను కొంచెం ఆగులో పెట్ట.
ఈ ముసల్తనానికి ఏం పెళ్లి చేసుకున్నావు?
నాకే ముసల్తాను రై దిక్కుమాల ఒక్కది పుట్టింది నా అవ్వ దచ్చిందా అవ్వ.
దాన్ని ఏం చూసి చేసుకున్నట్టు, నువ్వు ఎట్లా చేసుకున్నట్టు?
ఏం చూస్తారా
అదే నాకేమైందిరా?
ఏమన్నా వాస్తు ఉన్నదా?
నువ్వు? అల్లుడు వారా?
ఏ అల్లున్నారా డర్ర పోసికే
ఏం అల్లుడు ఈడు? ఆనాడు నాకు ఏర్పడలే, నా అవ్వంటే ఏర్పాటు చేసు.
నీ కళ్ళు మూసుకపోయినాయి అప్పుడు.
నువ్వేం అల్లుడు నీ అల్లుడు కొంచెం ఆగుల. ఈ అల్లుడు కాదు, అది నాకు బిడ్డ కాదు కదా.
ఓ
చెప్పు శిబిరి ముఖం మీదకి వెళ్ళి పెట్టి చంపుతావా నువ్వు అక్కడేస్తావని?
అన్నట్టు తప్పు చెప్పు చీపురుతోటి.
బాబు ఆనాడు నాకు వరకట్నం ఇస్తానన్నావు, మా అత్తమ్మ నన్ను గులిపల్ల పెడుతుంది బాబు.
వారి కట్టం ఎక్కడిదే? మొత్తం నా దేవతలే కాదే.
ఏం లేదు మీ ఆయన దగ్గర గుత్తి గుత్తి దానికే ఇచ్చిండు ఇక లేదు.
ఇప్పుడు మొత్తం నా అవ్వయ్య వారమే, ఏమిచ్చినా అదే. నా చేతులేమి లేదు, నువ్వు నాకు బిడ్డవు కాదు, నీకు నేను అయ్యను కాదు, నీ అవ్వ చచ్చింది గంగలమైంది పో.
బాబుగా నా కన్న తండ్రి అన్న మాటలకే అమ్మా ఆ బిడ్డ అనురాధదేవికి ఏడేడు దుఃఖాలు ఎమ్మడత్తున్నాయా. ఓ ఎవ్వలారో
ఆడదాని సొమ్ము కాశపడచ్చా అవురా?
ఓరి నాయన్న మోహన రెడ్డి, నువ్వు ఎంత మోసం చేసినావు నాయన్నా, నువ్వు ఎంత ద్రోహం చేసినావు నాయన్నా.
నాన్న చేసినప్పుడే నువ్వు నాన్న చేసుకోవాలి.
వెనకట ఏడేళ్ళకి వచ్చిందట, దిక్కువాళ్ళకుండా వెనకట ఏడేళ్ళకి వచ్చిందట. ఇప్పుడు అప్పటికప్పుడే చూస్తుంది.
ఏందిరా చూపించేది? ఏందిరా చూపించేది?
ఆడ తీగ ఏం తీగ తీగ ముట్టుకుంటే మాడి మసి
ఏందిరా తీగగా? నా దేవతరా,
నువ్వు మగని వారా పిల్లలకి వచ్చినావు.
అయిపోతారు.
నువ్వు మనిషివి, నువ్వు అల్లుడివి. ఆ అత్తగారి సొమ్ము కాచ, అత్తగారి సొమ్ము నిన్నోడు మనిషి అదా?
అంతే మరి ఇద్దరన్నా బాడుకోవర్రా, ఇద్దరన్నా బాడుకోవర్రా.
బా ఏం చెప్పినా నువ్వు దేవునికి
ఎవడిస్తారన్నారా నీకు భోషుకే?
ఎవరు కిందికి ఎత్తువైతే మదిలేసి తొప్పుతో బాడుకోవు.
మేము కిందికి ఎందుకు వస్తాం? మా మేడ దిగాం.
గంగలో తలుపులు కట్టుకో చూడు లోపల.
ఇగో ఈడాట నా అల్లుడాట ఆడిదాని బాడుగుల కాశపడి వచ్చింది.
భోజనం కన్నా వేదన వచ్చారు కదా, మీరు ఇద్దరన్నారా?
నీకున్నాక ఎందుకు వచ్చినవరా? నీకున్నాక ఎందుకు వచ్చినవరా బాడు కావు?
నడవకన్నారంటే అత్తే నీ సిగ్గకొస్తా,
చెప్పు చీపురు పట్టి కొడతా వాడుకో.
చెప్పు చీపిరి వాటి ముఖం మీదకి చంపుతా బాడు కావు.
దేవి, ఆ జోలికి పోకేవాడు గొడ్డు పక్క పండి కౌసులు పట్టేటోడు ఉన్నట్టున్నాడు.
నీకు అత్తే ఉందా సిగ్గకొస్తా.
ఇటురా
నా కవిరిస్తమ్మ దాన్ని కవిరించినట్టు.
ఆడదాని సొమ్ము కాశపడి వచ్చి ఇక్కడ నా కట్నమే కట్నమే అని
పోవే, దిక్కు వాళ్ళ పోవే, ఏడికి వచ్చిన పోవే.
నీ అసలు కుక్కల 10 మంది చేస్తామంటారు.
ఈ పాపాత్మురాలు ఎవరి నానా?
నా పెళ్ళం ఏ దిక్కు ముఖందానా
ఈ దిక్కుమల
నిన్ను రోజు
ఏ మందు పెట్టినవే మా బాబుకి? ఏమందు?
నా దేవత, నా అవ్వ, నా బంగారం.
నా అయ్యకు నేను మందు పెట్టుకుంటా,
నేను మాటి మాటి అవ్వాలకు నీ అవ్వ ఇజ్జత్ పోతాను.
ఎందుకురా
నీ అవ్వ అవ్వ అంటే నీ అయ్య పిల్ల అదేమన్నా
దాని అవ్వ నా అవ్వ చచ్చిపోయిన కాంచెల్లి దాన్ని అవ్వ అవ్వ అంటున్నా.
మరి అది నిన్నేమంటది?
దాని అయ్య చచ్చిపోయిన కాంచెల్లి అయ్య మేమేమో అనుకుంటాం.
ఆ రెండు దాని అవ్వ దాని అయ్యా నీకు రాదా?
నీకెందుకురా,
నీకెందుకురా?
నీ అసలు దేశవంతులు చేయమంటే కాలానికి ఇట్లా కొడతాను.
నీకెందుకురా? ఇంటి పక్క పొంచోని పంట బుద్ధి అయితే వండు, లేకపోతే ఇల్లు విక్కొని పో, నీకు అవసరమా?
నీ అవ్వ కడుపు కల నన్ను ఏడవడనిస్తారు మీరు వండరే నన్ను వండనియరా?
నువ్వు వండవని మా ఉన్నాయి కానీ నువ్వు అంటావు. కుక్క తిరిగినట్టేనా నువ్వు ఎడవంటావు?
ఓ నాన్న మోహన రెడ్డి, నీకు
ఏడవడనిస్తారు మీరు.
కుక్క తిరిగినట్టేనా?
నాయనము కాదు నాయనా, నీకు దైవము కాదే బాబు.
కుక్క పాలు పోసినావు.
నువ్వు జన్మనిచ్చిన బిడ్డలు నాయనా, నన్ను మర్చిపోతున్నవా బాబు? తల్లిని మర్చిపోయినవా? మారు లగ్గమాడకు నాన్న మళ్ళా పెళ్లి చేసుకోకాని ఆగు పచ్చి బండారి తోటి బాస చేసింది, ఒట్టు తీసి గట్టిగా పెట్టి అలవాతిని చేసుకున్నవరా నాయనా.
నీ అవ్వ నాకు పెట్టుకో దేవి,
నీకే మందు పెట్టే, నీకే మాకు పెట్టి ఇంతటి గొప్ప రాజు ఏనుగటువంటి
నీ ఎంట్రికలేవే దేవి,
ఏస్తా
వానివి నాయనా, నిన్ను ఎలుకలు చేసిందా నాయన్నో, నిన్ను పీనుగలు చేసిందా, నిన్ను కుక్కలు చేసిందా నాయనా.
నీ ఏర్స్ వేసుకో.
ఓ నానా,
నీకు రేవులేదే, నీ రేవుల ముఖంలో
నీకు దండ పెడతారా ఇన్నో, నువ్వు నాకు వరకట్నం వేయకుండా నువ్వు వెళ్ళగొడితే నాయనా.
రిస్క్. ఇగో రిస్క్
నా అత్తగారింటి కాడా నా అత్త నీలావతి దేవి నన్ను గురిపల్ల పెడుతుంది నాయనా.
ఎంబడువో
గిలాస పడుతుంది అది.
ఆగు నన్ను అనరాని మాటలు సూటిపోటి మాటలతోటి నేను ప్రాణం ఉండంగానే నన్ను చంపుతాందే.
ఏడ నైంటీ దొరుకుతుందో ఆగుతుంది.
అయ్యో,
ఎరుకులాడుకోనంటే గిలాస దొరుకుతుందా?
నువ్విప్పుడు వరకట్నం ఇయ్యపోతే నా ప్రాణం పోతుంది నాయనా.
దేవి
ఓ నాన్న మోహన రెడ్డి,
నువ్వు పుట్టినాడే నా ఇల్లుకు దరిద్రం కొట్టింది, తోడు కొట్టింది. నువ్వు పుట్టినావు, నీ అవ్వ నచ్చింది, నా జీవితం నాశనం అయిపోయింది. మళ్ళా నా జీవితంలో వెలుగు దీపము చూడు ఆగుల మాత.
మాసారే మాసారే తెలుగు దీపం
నా ఎలుగు దీపం వచ్చిన, నా ఎలుగు దీపం వచ్చిన కంచెలకు ఇన్ని బుగ్గలు వచ్చినాయిరా.
అంటే ఇవి రాకపోతే రాకపోనా బుగ్గలు ప్రియ
ఎందుకంటే
అదే ఎవరు పెట్టిర్రే?
బే.
ఎవరు పెట్టిర్రే?
మా పని మనిషి,
ఇది వచ్చిందట దేశమంత్రానికి పెట్టిందట
అయ్యో
మా పని మనిషి గారు పెట్టిండు
బుక్కలు.
దీని ఎంటికలు చూసే ప్రేమించినావు నువ్వు మరి.
కరెంటు. ఏదో చూసి ప్రేమించడానికి అవసరమా? నీ ఎంటికెళ్ళే నీ ముఖములకు ఈయనకి ఎంటికెళ్ళేవే ఏమన్నా నా పిల్ల.
నాకన్నా ఎంటికలు ఉన్నా లేకున్నా దారి ఉన్నాయి కానీ ఇది పాడుగా గిత్త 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 తాగిన దీని ఎంటికలు
అయ్యో పొల్ల మీద ఎత్తాను అవును బాడుకావు
కావాలే అక్కడ కూర్చున్నారు మనం చూసుకోలేదు.
పెట్టుకో బిడ్డ అక్కడికత్తాయి.
గిట్టుంటే ఆయన ఎంటికలు నీ అవని ఎంటికలు పాడుగాడు.
నీకేమున్నదా? ఉత్త పడారే ఉన్నదాగో,
అరే నాకు ఏం లేకుండా నేను చూసుకుంటే అని ఉన్నాయి ఇవేందే ఎంటికలు.
పడారు తప్ప కావాలి.
అయినా కొప్పు ఉండేవో అప్పు తెరుతుందా పట్టు
ఇంకేమైనా అప్పు చేరిపోయింది ఇక
పడారే ఉన్నది ఏం లేదు, అవలాల చూడు నాకు.
ఆ పడారున్నా ఉండే కాడికి మంచిగున్నది.
నాకు
దానాల నెల్ల కూడా దండవరకు ధర్మము కాదు నాయనా.
చెప్పు చీపురు అక్కడ వేసింది నా దేవి.
నేను ఓ తన్నగాని ఓ నాన్న మోహన రెడ్డి,
నువ్వు కూర్చోవే అవ్వ.
దానికి నొత్తది అవి చూసేయి.
అది అలా పెద్ద ఆపరేషన్ అయిన మనిషి అప్పటి సుల్తాన్ బాల్ కంటే అందరికీ
దేనికైనా అయ్యా పెద్ద ఆపరేషన్
కూరగాయలు కాకుండా నీకు అవసరమా?
వరంగల్ కాకుండా పెద్ద ఆపరేషన్ చేస్తారా?
గర్భసంచి తీస్తే కాదా?
గర్భసంచి తీసేసి ఎప్పుడు తింది
గర్భసంచి తీసేసి
దీన్ని సంచి తీసేసి తడు సంచి కుట్టు పెట్టిందా?
ఇక
పత్తేర మిరపకాయలేరా సంఖ్య పని చేస్తుంది అన్నట్టు అల్లలే
అల్లరేసుకుంటుంది.
దీని సంచి కోర్రవాడ.
నిల్లగొంటాను, నిల్లగొడతావు బాబు.
కనబడుతుంది.
జావో
నానా నిల్లగొడుతున్నావు కానీ నీ బిడ్డను కాదు నేను. నీ ఇంటికి వచ్చగలలా నచ్చిన ఓ బిచ్చగాళ్ళలా నచ్చింది అనుకోనా ఇన్నా. కొంగు దాపుకుంటానా నీ చేతి దానం నాకు అయ్యరా ఓ కన్నా తండ్రి.
కన్న బిడ్డ అనురాధదేవి ఓ నాయనా, నేను చేతులతో పోతే నా అత్త నన్ను బ్రతకని ఎదురా బాబు. ఆనాడు మా అత్త అన్నది, మీ అయ్య ముసలోడు కాదు ఏదన్నా గతి ఎత్తడు అన్నది. మా అత్త అన్నట్టే నువ్వు గతి చేసినవురా బాబు. ఉత్త చేతులతో పోతే నన్ను ఇంట్లో రానియది. నీ బిడ్డ అనుకోకు, ఓ బాబాజులు అనుకో, ఓ గంగిరెద్దులు అనుకో, ఓ బౌరూపులు అనుకో, బాబాజీల వేషం కట్టుకొని వచ్చింది అనుకో, బుచ్చగాళ్ళు అనుకో, అక్షగాళ్ళు అనుకో, ఇంటి బిచ్చంబు పెట్టేవో నాయన,
ఓ నాయనా,
ఇంటి భిక్ష పెట్టేవో నాయనా,
నాకు ఇంటి బిచ్చం పెట్టేవో నాయన.
ఇక ఇంటి భిక్ష ఓ నాయనా,
నాకు ఇంటి భిక్ష పెట్టేవో నాయనా.
కళ అది ఇంటి భిక్షం అంటుంది, మన ఇంటి భిక్షం మనం పెడదామే కళ.
పెట్టు.
అయ్యో సామి పోయి రామ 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 రామ, ఇంటి భిక్షం పెట్టేవో బాబు.
ఇంటి భిక్ష పెట్టేవో బాబు.
అయ్యో కొంగు దాపుకుండా ఉంది
ఉంది
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా, ఇక నీకు దండాలు పెడతా ఓ నాయనా, అయ్యా అలవాల కన్న బిడ్డ అనురాధా, నీకు పోయవచ్చనమ్మా అనురాధా,
ఏమండి ఎక్కడికెళ్ళాడు మా హస్బెండ్?
ఏ కొంగు దాపుకుంటా ఉంది ఓ దేవుడా,
మా హస్బెండ్ ఎటెళ్ళాడు?
ఓ అవ్వలారా, మా కన్న తండ్రి నన్ను ఇంటి ముందట
ఏమండి శ్రీవారు?
నేను వాటికి సిగ్గవుతాను.
ఉంచి మా బాబు ఇంట్లోకి వేయండు. మా బాబు ఎండే తెస్తాండో, బంగారం తెస్తాండో, పైసలే తెస్తాండో, పదార్థమే తెస్తాండో మా బాబు బిడ్డని నా మీద భ్రమగలగా వచ్చునాని కొంగు దాపుకొని వెయ్యి కళ్ళతోటి ఆ బిడ్డ ఎన్ని చూస్తున్నది అనురాధదేవి.
అందరూ చేసుకో. ఇగో ఆగు, ఎందుకు ఎడుతున్నావే నువ్వు?
ఏమిటయ్యా కన్నా
ఇగో
ఎలా పెడితే బాధ అవుతుంది కదా.
ఎందుకు ఎడతారా?
ఇగో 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 నీ అవ్వ కడుపు కాదు.
మా హస్బెండ్
ఇల్లు పోరడక కొంగ మర్చిపోతావురా.
ఓ బాడుకావు ఆడదాం సొమ్ముగా ఆశపోయా తావురా.
ఇట్రా
నీ ఆడిపిల్ల
ఆడిదాంతో అత్తమావసం పుణ్యానికి అత్తది 30 గుంటలని అత్త నావురా
మర్చిపోతారు ఎవడన్నా గదేనారా నీ ఇంటి లక్ష్మి ఎవరకు మనకు లోపోతే అయిపోయా.
కాబట్టి అవసరం పోయి
ఇంకా
జావో, అదే బంగారం అనుకో, అదే ఎండ అనుకో. అవ్వా దా
ఓ చా పెట్టావా?
కొట్టపోయి ఆగుల పెట్ట.
నీ శాయశాల ఉంటే గంట తీయకుంటాలే
టీ టీ
అబ్బవారు అనురాధదేవి కొంగు లోపల మట్టెప్పుడు పోసిండో ఆ బిడ్డకు బాధ కలిగింది.
చక్కెరేకు.
ఓ నాయనా, నీకు 10 రూపాయలు దొరకలేదా, 5 రూపాయలు దొరకలేదా, నా కొంగుల మట్టి పోసినవా నాయన్నో.
ఈ మట్టే నాకు బంగారము కావాలి, నీ బంగారమే నీకు మన్ను కావాలని నాయన్నో ఓ నాయన్నా.
పోతారా మీరు?
అలవాటి మా బాబును కూడుకొని మమ్మల్ని దిక్కులేని చేస్తాను నాశనం.
సత్యనాశనం అయిపోతారా, సత్యనాశనం సత్యనాశనం అయిపోతారా మీరు?
ఏ అడుగుల పాడుకావు, దొంగ పాడుకావు.
గిట్ల గిట్ల అల్లుడు పాడుతా ఉంటా, సత్యనాశనం అయిపోతారు మీరు.
అచ్చి పాడకావు కాదు, అచ్చి పాడకావు అంటే
ఏ పోతే నా మీద పోయినా, నా అవ్వ మీద పోయకుర్రా.
ఎవరు నీ అవ్వని పోతావా ఆవుల పెట్ట
నేను ఇవాళ మేకలు నొక్కిన బండలు అయిపోతానా?
ఇది వాళ్ళకే. ఆగురా ఆగురా.
ఉల్లారకపోతాను, నువ్వు ఉల్లారకపోతాను.
ఇగో ఇవాళ ఆదివారం గోలే యువతన్నా బిడ్డ అనేది గిట్లా మన్ను పోయొచ్చు నానురా.
మరి అయ్యానే బాడకాయ కొంగల మట్టి పోయేస్తున్నారా?
అయ్యా
అల్లుడు అనేటోడు ఎవడన్నా మామింటి మీద మన్ను ఇట్లా అనకు.
అల్లుడు అల్లుడు జోలికి రాకు.
నా బిడ్డ అంటే పోతుంది, నువ్వేమడుగురా అడుగులో పాడుకోవు, నువ్వు పోతాను వీడ దొంగ పాడుకోవు. నా బిడ్డ అంటే నా మీద పోతుంది, నువ్వేమడుగురా పోతా.
మరి నీ బిడ్డ నాకెందుకు ఇచ్చినవరా పోషికే?
నీ అవ్వని బారుక కొడుక గంగల పెట్ట నీ అవ్వ మాటలు పట్టుకొని వచ్చి మా ఇంటి మీద మన్ను పోతాను అవురా. అయినా నా దేవత ఇట్రావే, నువ్వు ఇట్రావే, స్నానం చెప్పు, నువ్వు స్నానం చెప్పోవే.
లంజముండు ఎన్ని రోజులైనా చేయక వెనక వస్తే వాసన వస్తాను.
నేను బండ
ఎప్పుడో ఎప్పుడో చెప్తే నీకు అవసరమారా
వాసన వస్తలేదు బండి ఎక్కినా కానీ.
దబ్బిడ సత్తిగా.
బండకే ఎత్తాను రోజే.
ఇగో మీకు వయ్యబుద్ధి అయితే ఇగో గిట్ల కాదు, ఆడిబిడ్డ అనేది ఎవతన్నా అయ్యవ్వ మీద మన్ను పోయాన్ని అనుకుంటే ఓ 10 ట్రాక్టర్లు కిరాయికి పెట్టుకొని, ఓ 2 జేసీబీలు కిరాయికి మాట్లాడుకొని మంచిగా ఎలిగాడు పెద్ద చెర్ల పెద్ద కోరి పట్టి ఓ 200 ట్రిప్పులు తెచ్చి ఇగో ఇంటి ముందర పోయిర్రి. ఇగో ఇది మా అయ్య మీద పోతున్నా, ఇగో ఇది మా అయ్య మీద పోతున్నా, ఇది మా అయ్య మీద పోతున్నాను 200 ట్రిప్పులు పోయి
అంటే పుక్కానికి తెప్పించుకుంటారా పొక్కలు?
గిట్ల పోతార్రా, గిట్ల పోతార్రా. ఇగో
ఈయన బాగా రెండ మునిగిండు, వాడికి చలి ఎక్కడిది ఎక్కడిది కట్టిన పోతారు నాశనం అయి.
జావో జావో సీతలు జక్కన నట్టుకో, జక్కన నట్టుకో.
అమ్మవారు అనురాధదేవి ఇంట్లోకి వెళ్ళి ఎల్లబడుతున్నాడు నా కన్నా తండ్రి.
ఈ దిక్కు వల్ల పోసింది నా అవ్వతో ఊడిపియాలి.
నువ్వు గట్టే పోతారా ఊడ్చుకుంటా ఆడానికంటే ఆరు కమ్మి రాజు గట్టే పోతావు.
నా ముందర పోయే ఉడుపుచ్చి ఉడుపుచ్చి గీ గతి చేస్తారు కదరా. నా అంత గతి నీకెన్నడా అట్లా పోరా.
బా ఏం ఉడతారా నువ్వు?
మాకెందుకు వస్తుంది రా?
మస్తు ఉడతాను, నీ పిల్లమని ఉడుతున్నావు నువ్వు.
ఊడతారా ఊడతారా ఊడతారా, నీకేమిట్లకేమైందిరా కొడుక, నీకేమిట్లకేమైందిరా బిడ్డ,
ఇంత నుండ కుడతాను ఏందే నువ్వు? ఇంత నుండ కుడతాను.
ఎంత గుంటలో ఆవు కొడుక, కడుపులో రక్తం చూసుకొని ఎర్రకుర్రా. నా దేవతలకు ఇట్లా ఉడిపిస్తానరా.
ఏ ఉడిపియద్దు, నువ్వే ఊడుసుకోవాలి.
ఏ
మారిస్తా ట్రైనింగ్ ఇది ఎరుకున్నారికి.
నా అవ్వ నా బంగారం
అడకదక్కువ గాడిదైతేనే ఉడతారు, ఆగి మంచోడు ఉడతాడా?
నా దేవతతో నుడిపిస్తా నాకు ఈ దిక్కు వల్ల కోసింది.
అమ్మవారు అనురాధదేవి ఓ నాయనా, నీకు దండం పెడతానా, నీకు మెల్లగొడుతున్నవా అని.
వీడు ఏడవకు నాడు ఏడన్నాడే ఆకిట్ల పడేడతాను, నా ఆకిట్ల నిలబడేడతాను, నీ ముఖం పాడుగాను.
ఏమండి అది ఇక్కడ మొత్తుకుంటే నాకు హెడ్డెక్ వస్తుందండి.
ఏ లెక్కత్తందవ్వా?
హెడ్డెక్ వస్తుంది.
తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర. ఎడ్డెక్కత్తందట ఎడ్డెక్కు.
రిస్క్ వస్తలేదు, 90 వస్తుందండి.
అత్త నాకు బాడలు తెస్తాడు పక్కకు.
అమ్మవారు అనురాధదేవి కలకల కలకల కన్నీరు తండ్రి నా
అయ్యా
బండి పని చేసి ఇప్పుడు మాట్లాడతాను.
తండ్రి దూరం కొట్టిండమ్మా. నేను ఎక్కడెళ్ళిపోదు, ఏ దోమన పోదు నాని కన్న బిడ్డ అనురాధదేవికి బాధ కలుగుతున్నది.
అయ్యా
ఏ ఆడపిల్లలకైనా చూడుండ్రి అవ్వలాల కష్టకాలం వచ్చి కాలుకు ముళ్ళిరిగినప్పుడు కన్న తల్లి అది కస్తది. బాధ కలిగినప్పుడు బాబాది కత్తడు, బాప చచ్చినప్పుడు అమ్మాది కత్తది. ఆగోకప్పుడు కన్న బిడ్డకెవరాది కత్తున్నరేమో. అన్న తల్లి శ్యామలదేవికి తల్లికి గుర్తు రావట్టేనా ఆ బిడ్డ అనురాధదేవికి. తల్లి శ్యామలదేవి నన్ను కడుపు మీద వేసి నా కష్టమేమి చూసినవమ్మా, నా సుఖమేమి చూసినవమ్మా. ఏడేళ్ళ పోతున్నాడు నాకు పెళ్లి చేసి అమ్మా, నీతో నువ్వు చూసుకొని నన్ను బాధల పడువాని నువ్వు చెప్పిపోతేవానే అమ్మా. ఇయ్యాక బిడ్డ అనురాధ ఓ దేవుడా, ఇయ్యా బిడ్డ అనురాధ ఓ దేవుడా, ఇయ్యా కుంకుమ కాడ పెట్టే ఓ దేవుడా, ఇయ్యా వరవార కన్న బిడ్డ ఓ దేవుడా, ఇయ్యా వల పొయ్యబట్టరమ్మా అనురాధ, నువ్వు ఎక్కడెళ్ళిపోయినావే నా తల్లిరా, నా తల్లి శ్యామలదేవి నా తల్లిరా, నన్ను కని భూమి మీద వేసి నా తల్లిరా, నా కష్టమేమి చూసినావే నా తల్లిరా, నన్ను గుల్లడమే గుల్లగానే నా తల్లిరా, నాకు తిరగడు నూనంటినావే నా తల్లిరా, నన్ను 10 నెలల పక్కలో నా తల్లిరా, ఇయ్యా ఏడేళ్ళ బిడ్డనన్నా నన్ను వేసి
ఏడళ్ళ బిడ్డనన్నా నన్ను చేసి
నువ్వు ఎవరోక వెళ్ళినావా నా తల్లిరా,
నువ్వు ఎవలాగా వెళ్ళినావా నా తల్లిరా,
నా కట్టము చూడలేదే నావు,
నా కట్టవన్న చూడలేదా నా అవ్వా,
నా సుఖమన్న చూడలేదే నా తల్లిరా.
నా సుఖమన్న చూడలేదే నా తల్లిరా.
అమ్మా నువ్వా ఇయ్యాలే నాడు పిల్లనే నా తల్లిరా,
అమ్మా నేనాడు ఇల్లనమ్మా నా తల్లిరా,
నేను ఎక్కడా పోదునమ్మా నా తల్లిరా, నా బతుకు పంటల్లో పోను అమ్మలారా.
నేను ఎక్కడా ఓదనమ్మా నా తల్లిరా, నా బతుకు బండల్లో మలారా,
ఇయ్య పుట్టరాదు పుడిది మీద ఓ దేవుడా,
నేను పుట్టరాదు ముందు మీద ఓ దేవుడా,
ఇయ్య ఎత్తరాదు వాడ జన్మ అవ్వలారా, ఇయ్య ఇంత చిన్న జన్మలోన అవ్వలారా, ఇయ్య నాకేమి బాధలు వచ్చేవో దేవుడా, నాకు ఎన్నాడు వెళ్ళవారు అవ్వలారా,
ఏ ఎత్తరాదు ఆడ జన్మ వలారా, ఏ ఇంత చిన్నతనములోనా వలారా, అయ్యో నాకేమి బాధలొచ్చావో దేవుడా, నాకు ఎన్నాడు తెల్లవారు వలారా,
నాకు ఎన్నాడు పొద్దు కూకు ఓ దేవుడా, నేను పుట్టిన కాడికెళ్ళి అవలారా, నాది పుల్లందల బతుకాయేమో దేవుడా,
నాకు ఎన్నాడు పొద్దు ముక్కు దేవుడా, నేను పుట్టిన కాడికెళ్ళి అవలారా, అది పుల్లందుల బతుకాయే ఓ దేవుడా,
అయ్యా నాకెవ్వరున్నారా అని అవలారా,
అయ్యో నాకెవ్వరున్నారా అని ఎవరారా,
నేను ఎవరింటికి పోదు ఓ దేవుడా, ఓ అవ్వలాల నాకెవ్వరున్నారా అని ఎవరింటికి పోవాలే.
నేను ఎవరింటికి పోదు ఓ దేవుడా,
తల్లి తోడ పుట్టిన అక్క ఎల్లళ్ళు చిన్నమ్మలు పెద్దమ్మలు లేరు, తల్లి తోడ పుట్టిన అన్నదమ్ములు మేన మామలు లేకపాయే. అమ్మమ్మల పట్నం ఉన్నదాని అమ్మమ్మల రాజ్యం పోవన్నా నేను దిక్కులేని దాన్నైతే దీవులేని దాన్నైతే రాని కన్న బిడ్డను రాధదేవి తల్లి పోటవ చూసుకుంటా ఇయ్యవల వాళ్ళ కన్న బిడ్డ ఓ దేవుడా,
అయ్యా నలవాల కన్న బిడ్డ ఓ దేవుడా,
ఇయ్యవల పోత ఉన్నదట అనురాధా,
అయ్యా నలమత ఉన్నదట
ఇయ్య గోడు గోడున బాల ఓ దేవుడా,
అయ్యా గోడు గోడున బాల ఓ దేవుడా,
ఇయ్య బాలగోల పట్టే అనురాధా.
అయ్యా నా బాల గోడ అంటే రాదా.